కర్నూలు జిల్లా పెద్దపాడు గ్రామం మట్టి రోడ్ల మధ్య ఒక పాడుబడిన ఇంటి ఎదుట ప్రభుత్వ వాహనం నెమ్మదిగా ఆగింది. అందులోంచి దిగాడు సామాన్యుడిలా కనిపించే ఒక అసామాన్యుడు. అమ్మా, ఈ వంద రూపాయలు ఖర్చులకి పెట్టుకో. అమ్మ చేతిలో పెట్టాడు. కాని అమ్మ అడిగిన ఒక్క ప్రశ్న ఆ గుండెను పగులగొట్టింది. నువ్వు పెద్ద హోదాలో ఉన్నావు కాబట్టే ఇచ్చావు, మరి దిక్కులేని ఎంతో మంది తల్లిదండ్రులకు ఎవరిస్తారు నాయనా అనింది. ఆ ఒక్క ప్రశ్న ఒక కొడుకుని కోట్లాది తల్లుల రక్షకుడిగా మార్చింది. ఆ రోజే హైదరాబాద్లో భారతదేశంలోనే తొలిసారిగా వృద్ధాప్య పింఛన్ పథకాన్ని ప్రవేశపెట్టాడు. ఆ మహానుభావుడు మరెవరో కాదు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి damodaram sanjeevaiah. ఒకసారి damodaram sanjeevaiah సీఎంగా ఉన్న కాలంలో ఆయనపై అధిష్టానానికి పలు ఫిర్యాదులు వెళ్లాయి. వాటిపై విచారణ జరిపేందుకు ఏసీసీ పరిశీలకులను పంపింది. వారు కర్నూలు జిల్లాలోని ఆయన ఇంటికి వెళ్లారు. సీఎం తల్లి ఒక కట్టెల పొయ్యిపై వంట వండుతూ కనిపించారు. వెంటనే వారికి పరిస్థితి అర్థమైంది. సంజీవయ్య ఎంత నిజాయితీపరుడో వారికి తెలిసింది. వెంటనే ఎలాంటి పరిశీలన చేపట్టకుండానే వెనుదిరిగారు. damodaram sanjeevaiah ముఖ్యమంత్రిగా పనిచేసింది కేవలం ఇరవై ఆరు నెలలే. కాని దేశంలో ఏ ముఖ్యమంత్రి సాధించలేని మంచి పనులను ఆయన కేవలం రెండు ఏళ్లలో చేసి చరిత్రకెక్కాడు. ఒక అమ్మ ప్రశ్న కోట్లాది తల్లుల కళ్లల్లో కాంతిగా మారింది. ఒక కొడుకు ప్రేమ దేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.